మీ జీవితాల్లో పెను మార్పు తీసుకొచ్చేది రాజకీయాలు, ప్రభుత్వాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విషయం మీరు చూడండి, ఒక ప్రభుత్వం సమర్థవంతమైన ప్రభుత్వం అయితే మీ జీవితాలే మారిపోతాయి. తర్వాత తరాలు కూడా వాళ్ళకు ఎంతో అభివృద్ధి అయి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఒక కుటుంబ పెద్ద మంచివాడైతే, సమర్థుడైతే 10-20 సంవత్సరాల్లో ఎక్కడ లేని అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఒక కంపెనీలో కూడా ఒక నాయకుడు ఉండి సమర్థవంతంగా ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తున్నా. తెలంగాణ నేనే అభివృద్ధి చేశా. విభజన రోజున మీరు ఒక్కసారి చూస్తే రెండు రాష్ట్రాలకు వ్యత్యాసం, ఆంధ్రప్రదేశ్ మన వాళ్ళకంటే 35% తలసరి ఆదాయం తక్కువ ఉంది. అదే నేను మళ్ళీ 5 ఏళ్లు కష్టపడ్డాను, 35 నుంచి 27% డిఫరెన్స్ తగ్గించాను, అంటే 8% తగ్గింది. నేనే ముఖ్యమంత్రిగా ఉంటే 10 సంవత్సరాల్లో తెలంగాణతో సమానంగా భారతదేశంలో నెంబర్ 1గా తయారు చేసేవాణ్ణి. మనం ఓడిపోయాం. ఇప్పుడు వ్యత్యాసం తెలుసా? 45%. అంటే 5 ఏళ్ళలో 7% తగ్గించాను, ఇప్పుడు 18% పెంచాడు వ్యత్యాసాన్ని. మళ్ళా అంటాడు నేను అది చేశా, ఇది చేశా, బటన్ నొక్కా. ఒట్టొట్టి బటన్ ఎవడికి నొక్కితే ఎవడికి కావాలి? 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? మీకు కష్టాలు పెరిగాయా లేదా? ఇబ్బందులు వచ్చాయా లేదా? మీ జీవన ప్రమాణాలు తగ్గాయా లేదా? అది ప్రమాణాలు. ఎప్పుడైనా ఒక వ్యక్తి బాగా చేస్తే మీ జీవితాల్లో వెలుగు రావాలి, అప్పులు తగ్గాలి, ఆదాయం పెరగాలి, 10 రూపాయలు మిగిలే పరిస్థితి రావాలి కష్టానికి. ఒక్క ఉదాహరణ చెప్తున్నా, ప్రైవేట్లో కూడా ధీరుభాయ్ అంబానీ ఇండియాలో రిచెస్ట్ మ్యాన్, మీకు అర్థమైందా? ఇప్పుడు ఎవరు? ఇండియాలోనే కాకుండా ఏషియాలోనే ధనికుడు ముఖేష్ అంబానీ. ధీరుభాయ్ అంబానీకి ఇద్దరే పిల్లలు, ఇద్దరు పిల్లలకి సమానంగా ఆస్తిని డివైడ్ చేసుకున్నారు. కానీ సమర్థవంతంగా ముఖేష్ పనిచేసుకున్నాడు. రెండో కొడుకు సమర్థవంతంగా చేసుకోలేక ఈరోజు ఎక్కడికి పోయాడంటే నిరుపేద అయిపోయాడు. ఎక్కడ డబ్బులు పోయినాయి, కంపెనీలు దివాలా తీసింది, అప్పులు కట్టలేకపోయారు, మొత్తం దివాలా తీశారు. ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఒక నాయకుడు బాగుంటే అగ్రస్థానానికి తీసుకెళ్తారు, ఒక నాయకుడు దుర్మార్గంగా చేస్తే చేత కాకపోతే అధఃపాతాళానికి వెళ్తారు. అదే నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని అగ్రస్థానానికి తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు. మనం కూడా ముందుకొచ్చి తెలుగు జాతిని ప్రపంచంలోనే నెంబర్ 1 జాతిగా తయారు చేయాలనేది నా ఆకాంక్ష. అదే సమయంలో పేదరికం లేని రాష్ట్రంగా తయారు చేయాలనేది నా కల, నా ఆశయం. అదే ఎన్టీ రామారావు గారు ఇచ్చిన సిద్ధాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది సాధ్యం, ఇది అసాధ్యం కాదు. దానికి కావాల్సింది అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. ఇలాంటి పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి పిల్లలకు ఉంది. అదే నా ఆశ, అదే నా ఆలోచన. అందుకే నేను పడే కష్టం కూడా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక ఉదాహరణ చూడండి. నేను ఆ రోజు 12,50,000 ఇండ్లకు శ్రీకారం చుట్టాను. మామూలుగా ఇండ్లు కడతారు, జగన్మోహన్ రెడ్డి కూడా ఇండ్లు కడుతున్నాడు. ఏం కట్టాడు జగన్మోహన్ రెడ్డి? ఒక సెంటు జాగా, అంతే కదా. ఆ సెంటులో అవినీతి. డబ్బులు ఇచ్చాడా మీకు? కేంద్రం ఇచ్చిన 1,50,000 ఇచ్చి నరేగాలో 30,000 ఇచ్చాడు. నేను ఆ రోజు టిడ్కో ఇళ్ళు మీకోసం పెట్టాను. కేంద్రం 1,50,000 ఇచ్చారు, నేను 1,50,000 ఇచ్చాను, అంటే 3 లక్షలు అయింది. ఇది కాకుండా నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్కి రోడ్ల ఎన్నిటికి మీరు చూస్తే 40 అడుగులు, 60 అడుగులు సిమెంట్ రోడ్లు, పార్కులు, డ్రైనేజ్, తాగునీరు, ఆట స్థలం, కమ్యూనిటీ హాల్, అంగన్వాడీ సెంటర్, ఇవన్నీ క్రియేట్ చేశా. ఆ ఇల్లు ఎందుకు ఇవన్నీ క్రియేట్ చేశాను? ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది, డబ్బులుండే వాళ్ళు ఒక ఇల్లు కొంటారు, కొన్ని రోజులకు అదొక ఆస్తిగా తయారవుతుంది. అమ్మితే కట్టిన దానికంటే పెట్టుబడి కంటే ఎక్కువ డబ్బులు వస్తుంది. నేను ఆ ఇల్లుగానే మీకు ఇచ్చి ఈరోజు ఆ ఇల్లుగానే బాగా వచ్చుంటే ఆ 3 లక్షల రూపాయల పెట్టుబడి గవర్నమెంట్ పెట్టింది, మీరు 1,50,000 2 లక్షలు పెట్టుంటే 20 లక్షల ఇల్లు, 20 లక్షల ఆస్తి నేను మీకు ఇచ్చుండేవాడిని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అది అభివృద్ధి, అది ఆస్తి, అది సంపద. అది చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది. అది నా విధానం అని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే 7,159 ఇండ్లు కట్టాం.
ఎంత బాగున్నాయో మీరు చూశారు. పాపం రామానాయుడు గారు నా వెంటబడి కట్టి శాంక్షన్ చేయించారు. నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఈరోజు హామీ ఇస్తున్నా, ఆ ఇల్లు ఇమ్మీడియట్గా మీకు ఇచ్చే బాధ్యత రామానాయుడికి అప్పచెప్తున్నా, ఎమ్మెల్యేగా, కాబోయే ఎమ్మెల్యేగా. ఆయన ఒకటే అడిగాడు, ఇప్పుడు వస్తా ఉంటే ఏం ఫెస్టివల్
ఉచితంగా, ఉచితంగా, టిడ్కో ఇల్లు ఉచితంగా.
కాదు, ఏం ఫంక్షన్ మీది? ఏదో ఫెస్టివల్, ఒక నెల ఆగస్టులో వచ్చే ఫెస్టివల్.
శ్రావణ మాసం, శ్రావణ మాసం,
ఆయన ఒకటే కోరాడు, సార్ ఇండ్లని ఉచితంగా ఇవ్వాలి, శ్రావణ మాసంలో గృహ ప్రవేశం చేయడానికి ఆమోదించండి, చేపిస్తాను.
ఆగస్టు నెల.
జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ వస్తాయి, ఆగస్టులో శ్రావణ మాసం వస్తుంది. మీకేం చేయాలని ఆలోచించిన నాయకుడు నిమ్మల రామానాయుడు. ఆలోచించారా? ఒక నాయకుడు ఆలోచన ఎట్టుంటుందో. శభాష్ నిమ్మల రామానాయుడు, నీ సేవాభావానికి మనస్ఫూర్తిగా అభినందనలు. నేను హామీ ఇస్తున్నా, ఉచితంగా ఇస్తాం. ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో గృహప్రవేశాలు. అది ఆస్తి అవునా కాదా? ఇది మనం చేయాల్సిన పనులు. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు అన్ని వర్గాలు ఈరోజు ఒక సెంట్ ఇచ్చారు, ఆ ఊరికి కూడా మీరు పోలేరు, అయినా పర్వాలేదు, నేను దాన్ని కూడా నిర్లక్ష్యం చేయను. ఎక్కడైనా డబ్బులు ఇవ్వకపోతే డబ్బులు ఇచ్చి ఆ ఇండ్లు కూడా పూర్తి చేసే బాధ్యత, అవసరమైతే అదనంగా ఫండ్స్ ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాకు కక్ష లేదు, నేను రివర్స్ టెండర్ల మారిగా రివర్స్ పాలన చేయను, విధ్వంసం చేయను. ఆస్తులు చేస్తాను కానీ కూడబడతాను కానీ ఆస్తులు నాశనం చేసే పని నేను ఎప్పుడు నా జీవితంలో చెయ్యను. అందుకే ఆ ఇళ్ళు కూడా మీకు కట్టిస్తానని మరొకసారి హామీ ఇస్తున్నా.